అందరికీ జై భీములు, కళాభివందనాలు. మీ డైరెక్టర్ జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు. ఈరోజు మీడియా సమావేశంలో మరి ఏపీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నాటక రంగస్థల కళాకారుల నుండి బహు కళాకారుల వరకు, రైతు కూలి మహిళలు, బహుజనులు, జేబీపీ పార్టీ మరి మనం స్థాపించిన సంగతి మీ అందరికీ తెలుసు. ప్రియమైన బహు కళాకారులారా, సాంఘిక నాటక రంగస్థల కళాకారుల నుండి మన ఉద్యమం పదిహేడు సంవత్సరాలు రెండు వేల ఎనిమిదిలో స్థాపించి మనం ఎన్నో ఘన విజయాలు సాధించాం. ఏ పార్టీ అనుబంధం లేకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో బహు కళాకారులకి నాటక రంగస్థలం నుంచి అరవై ఆరు కళల వారిని చైతన్యం చేసి మనం చేసిన విజయాలను మన మాచర్ల నియోజకవర్గంలో అందరికీ తెలుసు. పల్నాడు జిల్లా కాదు, ఉమ్మడి గుంటూరు జిల్లా, తెలుగు రాష్ట్రాల్లో, ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా ఇప్పటికీ పదిహేడు సంవత్సరాలు. మరి ఈ రోజున మీ మీడియా సమావేశంలో చెప్పబోయేది ఏమి ఏంటంటే, నా స్వగ్రామంలో రిజిస్ట్రేషన్ నెంబర్లో పెట్టాం కాబట్టి పదిహేడు సంవత్సరాలు మళ్ళీ ఆఫీసుని ఆవిర్భవించి పదిహేడు సంవత్సరాల కార్యక్రమాన్ని ఉత్సవాలు జరుపుతున్నాం. ఈ కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. ఈ నెల పదో పదో తారీఖున శుక్రవారం పది గంటల ముప్పై నిమిషాలకి కళాకారులందరూ, కళామ తల్లి ముద్దు బిడ్డలు, బహు కళాకారులు, బహుజనులు, కుల మత భేదాలు లేకుండా భారత రాజ్యాంగంలో ఏమైతే మనకు హక్కులు కల్పించారో, మరి ఈ రోజున మీకు ఎంపీ ఎంపీగా పోటీ చేశాను. మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో నర్సాపేట పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశాను జేపీపీ పార్టీ తరఫున. అలాగే బహుజన్ సమాజ్ పార్టీ రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా పోటీ చేసిన సంగతి మీ అందరికీ తెలుసు. ఈ రోజున జేపీపీ పార్టీ మన సొంత పార్టీగా మరి స్థాపించుకున్నాం, ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. కళాకారుల సంఘం తరపున మాచర్లపట్నంలోని ఒక కాలనీ నిర్మాణం చేసుకున్నాం. డప్పు కళాకారులకు ఒక జీవో, చర్మకారులకు ఒక జీవో మన ఉద్యమాల ద్వారా సాధించుకున్నాం.
రిజిస్టర్ నెంబర్ మూడు వందల ఎనభై ఐదు రెండు వేల ఎనిమిది జెట్టిపాలెం గ్రామం నుంచి స్థా స్థాపించి జెట్టిపాలెం పట్టణంలో నా గ్రామంలో అంబేద్కర్ గారి విగ్రహాన్ని స్థాపించాం. కళాకారులుగా కొంతమంది కులవాదులు, మతవాదులు పక్కకు తొలగిపోయారు. అయినా బహు కళాకారులుగా బహుజన సిద్ధాంతంతో అన్ని కులాలని, అన్ని మతాలని, రైతు కూలి మహిళలను కూడా చైతన్యం చేసుకుంటూ ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని రేపు పదో తారీఖున అక్కడ ఒక సదస్సుని ఏర్పాటు చేశాం. మళ్ళీ కళాకారుల ఆఫీసుని ప్రారంభిస్తున్నాం నా స్వగ్రామం నందు. మరి ఈ రోజున ఏపీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నా అభిమానులు కానీ, లీడర్లు కానీ, నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, సభ్యులు కానీ ప్రతి ఒక్కరు కూడా పది గంటల ముప్పై నిమిషాలకు జెట్టిపాలెం బస్టాండ్ సెంటర్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు అలంకరించి నివాళులు అర్పించి ఆఫీసును ప్రారంభిస్తాం. మీడియా మిత్రులు కానీ, పత్రికా విలేకరులు కానీ, సోషల్ మీడియా విలేకరులు అందరూ కూడా తప్పనిసరిగా రావాలి. ప్రియమైన కళాకారులారా, బహుజనులారా, మీ కుల మత భేదాలు పక్కన పెట్టి ఏ పార్టీలో ఉన్నా, ఏ పార్టీ కళాకారుడైనా, ఏ పార్టీలో మీకు సభ్యత్వం ఉన్నా బహుజన సిద్ధాంతానికి ఎటువంటి అభ్యంతరం లేదు. నా అభిమానులుగా నాటక సమాజం వారికి కూడా దయచేసి మీరందరూ నా అభిమానులే, నా శిశువులుగా అక్కడికి ఏపీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నాటక సమాజం వారు కానీ, సాంఘిక నాటకం డైరెక్టర్లు, డాన్స్ మాస్టర్లు, పౌరాణిక కళాకారులు, డప్పు కళాకారులు, జానపద కళాకారులు, చర్మకారులు, బ్యాండ్ కళాకారులు, తీన్మార్ కళాకారులు, సెట్టింగ్ వారు, లేడీ ఆర్టిస్టులు, రచయితలు ప్రతి ఒక్కరు అక్కడికి వచ్చి జయప్రదం చేయాలని ఈ కార్యక్రమాన్ని మీకు పిలుపునిస్తున్నాను. అలాగే మన ఆఫీసులో బైలా తీర్మానం చేయటానికి మరి బూడిద లక్ష్మయ్య చనిపోయిన సంగతి మీ అందరికీ తెలుసు. మరి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, ఆఫీస్ సెక్రటరీగా నియమించాం. ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాలకు కూడా మరి అన్నగారు మాచర్లపట్నం వాసి, డప్పు కళాకారుడే, ఆయనకు కూడా నేను పింఛను తెప్పేయటం జరిగింది. పేరుపోగు జోసెఫ్
Martin Joseph.
Martin Joseph గారిని మరి వారిని మన ఆఫీస్కి టైం కేటాయించడం జరిగింది. అన్నయ్య అన్నయ్యని రిక్వెస్ట్ చేయటం జరిగింది. సీనియరు, చదువుకున్న మేధావి, మాదిగ సామాజిక వర్గంలో మహామేధావి, వారిని ఆఫీసులో బైలా తీర్మానం చేయటం నెలకొకసారి, పదిహేను రోజులకు ఒకసారి కోరటం జరిగింది. వారిని కూడా మరి మన సంఘంలో ఒక నాయకుడిగా తీసుకోవటం జరిగింది. అందుకని ఆఫీస్కి ఎటువంటి ఇబ్బంది లేదు. సభ్యత్వం కట్టని వాళ్ళు ఆఫీస్కు రావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నాది బహు కళాకారుల సిద్ధాంతం.
ఒక సభ్యత్వం కట్టి మీరు కట్టలేదని మీరు ఏదేదో నా మీద అపవాదులు వేస్తున్నారు. నా మీద నమ్మకం ఉంటే మీ సభ్యత్వాన్ని మీ హక్కుగా కట్టుకోండి. మీరు ఇచ్చేది వంద రూపాయలు, ఆఫీస్కి తొమ్మిది వందలు ఇస్తున్నారు దాతలుగా. మీరందరూ ఇయ్యబట్టే ఇప్పటి వరకు నడిపాము. మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా నేను బ్రతికున్నంత వరకు బహు కళాకారుల కార్యాలయాన్ని అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి సేవ చేయటానికి మీ ముందుకు వస్తున్నా. పార్టీలు తీసి పక్కన పెట్టండి. భారత రాజ్యాంగంలో ఏమైతే హక్కులు ఉన్నాయో అన్ని కులాల వారికి, అన్ని కళాకారుల వారికి సేవ చేయటానికి మీ ముందుకు వస్తున్నాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కులతత్వం కానీ, మతతత్వవాదులు కానీ దయచేసి నా మీద కామెంట్లు కానీ మరి పోస్టులు పెట్టడం కానీ తగ్గించుకుంటే మంచిది. లేదా మానవ హక్కు కోర్టుకు రావాల్సి వస్తుంది, అలాగే హైకోర్టులో రిట్ వేయాల్సి వస్తుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. నాకు శత్రువులు ఎవరు లేరు ఇక్కడ. మా జాతి సంపద ఇక్కడ ఉంది. ఇక్కడ మా జాతి వాళ్ళు కూడా నాకు ఎంతో సహకరించారు కాబట్టి నేను ఎమ్మెల్యేగా, ఎంపీగా, అలాగే కళాకారుల కాలనీ స్థాపించడం జరిగింది, డప్పు కళాకారులు సాధించడం జరిగింది, చర్మకారుల సంఘం హక్కులు సాధించడం జరిగింది, ఆ రిజిస్ట్రేషను ఆ జీవో సాధించడం జరిగింది. అలాగే జానపద కళాకారులు ఎస్టీలకి జీవో సాధించి వాళ్ళకి గుర్తింపు కార్డులు ఇవ్వటం కూడా జరిగింది. అతి త్వరలో ఈ రోజున గౌరవనీయులు మరి జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారిని కూడా కలిసి శుభాకాంక్షలు తెలియజేయటం జరిగింది. నేను ఏ పార్టీకి శత్రువును కాదు, ఏ కుల సంఘానికి శత్రువును కాదు, ఏ మతానికి శత్రువును కాదని మీ అందరికీ ఒక కళామ తల్లి ముద్దు బిడ్డగా మీరందరూ రావాలని కోరుకుంటున్నాను. అందరికీ జై భీములు, కళాభివందనాలు తెలియజేస్తున్న మీ డైరెక్టర్ జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు. జాతీయ అవార్డు గ్రహీతగా నేను జాతీయ అవార్డు హైదరాబాద్లో తీసుకోవటం కూడా జరిగింది. ఇవన్నీ మీ అందరికీ ఎందుకు చెబుతున్నానంటే మనం సాధించిన ఘన విజయాలు భారత రాజ్యాంగం, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, అలాగే గుర్రం జాషువా ఆశయాలని నటరాజు వారసులు అందరూ తప్పనిసరిగా రావాలని, సభ్యత్వాలు నమోదు చేసుకోవాలని మిమ్మల్ని కోరుతున్నాను. మీ అందరికీ జై భీములు, కళాభివందనాలు. ఇట్లు మీ డైరెక్టర్ జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు.